నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer professor doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. సో గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురు.
నమస్కారం మణికంఠ గారు.
సో October మాసం విశేషంగా కుంభరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఓవరాల్గా ఎలాంటి సిచ్యువేషన్స్ వీళ్ళకి ఎదురవుతాయి ఈ మాసంలో?
కుంభరాశి వారికి అందరికీ కూడా గ్రహణం పోయినటువంటి సూర్యుడు చంద్రుడు ఏ విధంగా ఉంటారో ఆ విధంగా మొన్న చంద్రగ్రహణం జరిగిపోయింది, సూర్యగ్రహణం జరిగిపోయింది సెప్టెంబర్ నెలలో. ఇప్పుడు మనం అక్టోబర్ నెలకు వచ్చేసాం కాబట్టి చక్కగా గ్రహణం విబ్బినటువంటి దబ్బ పండులాగా ఉంటారు వీళ్ళు. వీళ్ళకి ఆదాయాలలో ఇంప్రూవ్మెంట్ కనబడుతుంది గత నెల కంటే. తర్వాత బంధుమిత్రులతో రిలేషన్స్ బాగా మంచిగా తయారైపోతాయి. ఇంతకుముందు నరఘోషతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, బ్లాక్ మ్యాజిక్స్తో బాధపడుతున్నటువంటి వాళ్ళు, అనుమానాలతో, అట్లీస్ట్ అనుమానం, ప్రతి పని అందు కూడా సందిగ్ధావస్థతో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా క్లారిఫైడ్గా క్లియర్గా అయిపోతాయి. జన్మంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన వీళ్ళందరూ కూడా ఒక రకమైనటువంటి హాలూసినేషన్లో ఉన్నారు. కొంతమంది కుంభరాశి వారికి అయితే సౌండ్స్ వినబడేవి. ఏమండి గురువుగారు, మాకు ఒక అమ్మవారు వచ్చి చెప్తుందండి సౌండ్స్ కరెక్టా అండి అంటే, నీకు తప్పేంటమ్మా, మొత్తం ఊరందరికీ అమ్మవార్లు కనబడిపోయి చెప్తుంటే నీవు నువ్వేం ద్రోహం చేసావు, కరెక్ట్ అమ్మా అని చెప్పా. అంటే ఎప్పుడో వీళ్ళు పూర్వంలో చేసినటువంటి, ఇప్పుడు యావరేజ్గా ఏ కుంభరాశి అయిందన్నా నువ్వు చూసుకో, దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు వీళ్ళు కంటిన్యూస్గా శివ పూజలో ఏదో ఒక పూజలు చేసిన వాళ్ళు ఉన్నారు, మహాభక్తులు వీళ్ళు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ జన్మలో చేసినటువంటి శివ సాధన, దైవ సాధన ఎలాగైతే అక్కడికి వస్తున్నాయో ఆ విధంగా గత జన్మలలో చేసినటువంటి వీళ్ళు చేసినటువంటి పూజా ఫలమంతా ఇప్పుడు కలిసి వస్తూ ఉంటుంది. అందుకనే వీళ్ళకి ఎవరెవరో కనబడుతున్నట్టుగా ఉండడం, ఏవేవో సౌండ్స్ వస్తున్నట్టుగా ఉండడం, అంటే యక్షిణీలు వస్తున్నాయి. యక్షణ కిన్నర కింపురుష నానా రకాలైనటువంటి దేవతలు. దేవతలు అంటే ఏదో ఒకటే అనుకుంటున్నాం, బోల్డు రకాలు ఉన్నారు.
అవును
మానవులు కూడా దేవతలే. మానవులు రాక్షసులు అయితే అందరిని ఒకరినొకరు పీక్కుంటారు. హెల్ప్ అడగగానే ఒక్కొక్కళ్ళు చేసేస్తారు మహాత్ములు. వాళ్ళు తాగేసినా సరే కమాన్, మనస్సు మంచిగా ఉండడమే దేవత అంటే. ఆ మనస్సు కుంభరాశి వాళ్ళకు ఉందన్నమాట. ఇటువంటి వాళ్ళని తొక్కేయాలని చెప్పేసి కుంభరాశి వాళ్ళని పన్నెండు రాశుల్లో తొక్కేయాలని, నీకు ఏం నష్టం జరుగుతుంది, నువ్వు పైకి రాలేవు, నీ జాతకం ఇంతే అని ముగ్గురు ముగ్గురు పిల్లల చేత తన్నులు తిన్నటువంటి వాళ్ళు కూడా రకరకాల వాళ్ళు, మొగుళ్ళు వదిలేసిన వాళ్ళు, పెళ్ళాలు వదిలేసిన వాళ్ళు, వీళ్ళందరూ ఎవరికి వాళ్ళు వీళ్ళకి దారిలో కనబడతా ఉంటారు కదా.
అవును
వాళ్ళు చెప్తుంటే, జాతకాలు చెప్తుంటే వీళ్ళు నమ్మేస్తుంటే ముందు ఏమనాలి చెప్పిన ఆయన, శాస్త్రం ఉంటుంది. ఏలినాటి శని జరుగుతోంది, మీకు మంచి వాళ్ళు ఎవరో చెడ్డ వాళ్ళు ఎవరో మీరు తెలుసుకుంటారు. ఇప్పుడు ఎన్నాళ్ళు అమాయకంగా బతికారు మీరు.
ఇప్పుడు ఆదాయాలు మీకు ఫుల్గా పుంజుకుంటున్నాయి, ఇంక మీకేం కావాలి? మొన్నటిదాకా భార్యాభర్తల గొడవలతో కొంతమంది, అందరూ కాదు, ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పిల్లలు మేము మీకు హారతి ఇచ్చేలాగా అంత మంచిగా మిమ్మల్ని చూసుకుంటున్నారు. ఇప్పుడు మీకు ఇంకేం కావాలి? బ్రదర్స్ సిస్టర్స్ రిలేషన్స్ డెవలప్ అయిపోయినాయి. ఆస్తులు కొనాలి కొనాలనుకుంటున్నారు, కొన్నారు. అమ్మాలనుకున్నటువంటి వాళ్ళు మంచి రేట్లు రావట్లేదని బాధపడేటటువంటి వాళ్ళందరికీ మంచి రేట్లు వచ్చేసినాయి. అన్నీ తీరిపోతున్నాయి మీకు. ఒకటి ఏంటంటే అశాంతి ఎక్కువగా ఉంటుంది ఈ కుంభరాశి వాళ్ళు. ఈ అశాంతి వలన, ఇది శని యొక్క ప్రభావం. ఇది అశాంతి ఉన్నప్పుడు మరి ఏం చేయాలండి వీళ్ళు? బాధపడుతూ కూర్చుంటే ఎట్లా? అందువలన దానికి పరిష్కార మార్గాలు చూసుకోవాలా, ధైర్యం చూసుకోవాలా, మంచి వాళ్ళతో స్నేహం చేయాలా, మంచి మాటలు వినాలి. ఎప్పుడైతే మీకు సందిగ్ధావస్థ వచ్చిందో, ఇప్పుడు యూట్యూబ్లో వంద మంది జ్యోతిష్కులు చెప్తున్నారండి, ఒకళ్ళు బాగుందంటారు, ఒకళ్ళు బాగాలేదంటారు, ఒకళ్ళు యావరేజ్ అంటారు. ఈ మూడే ఉంటాయి ఆన్సర్లు. ఈ మూడు ముప్పై మంది అటు, ముప్పై మంది ఇటు, ముప్పై మంది అటు తో చెప్పారనుకో తొంభై మంది. ఏమన్నా కొంతమంది ఎలా చెప్తున్నారు, అన్నీ చెప్తే ఎట్లా? నీకు ఎలా అన్వయించి జరుగుతుంది అన్నది నీ వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఉంటుంది.
Yes yes
ఆ వ్యక్తిగత జాతకాలు మనం చూడాలా. అది ఏమీ లేకుండా నువ్వు డిసైడ్ అయిపోతే ఎట్లా? అండ్ నీ నువ్వు కావాలని కోరుకున్నట్టు జరిపేయాలనుకుంటే దేవుడు నీకెందుకు చేస్తాడు అసలు? కాబట్టి నువ్వు అడిగింది దేవుడి మాట వింటూ దేవుడికి నచ్చిన విధంగా నువ్వు జీవనం సాగిస్తే నీకు అవుతుంది. నువ్వు నీ తండ్రితో ఘర్షణ పడితే గురువు అనుగ్రహం ఉండదు అని అంది లాల్ కితాబ్లో చెప్పాడు.
yes
నువ్వు మరి ఎంతమంది మీరు కుంభరాశి వాళ్ళు తల్లిదండ్రులతో మీరు గొడవ పెట్టుకోకుండా ఉన్నారు నాకు చెప్పండి ఫస్ట్. ఆ తర్వాత గురువుకి గురువుతో ద్వేషించకూడదు అన్నారు. ఏమండి నేను చాలా డబ్బులు ఇచ్చానండి, ఆ హోమం చేశారండి, ఈ హోమం చేశారండి, సరిగ్గా కలిసి రాలేదండి అని నాకు మంత్రాలు ఇచ్చారండి వేరే వాళ్ళు, నాకు ఫలించట్లేదని అన్నారు. ఇది గురుదోషణే. ఇక పెళ్ళం తెల్ల బారితే నీకు వండి పెడుతుంది, తెల్లవారితే నీకు చాకరీ చేసి పెడుతుంది. ఆ పెళ్ళాల యొక్క కష్టాన్ని నువ్వు గుర్తించలేకపోతున్నావు. నిన్ను మాత్రం అందరూ మెచ్చుకోవాలని కోరుకుంటున్నావు. ఏ నీ పెళ్ళానికి I love you అని చెప్తే ఏమి ఊరందరికీ చెప్తావు? మా గురువుగారు గరికపాటి నరసింహారావు గారు చెప్పినట్టు ఒక్క పెళ్ళానికి తప్ప ఊరందరికీ చెప్పడానికి రెడీ అంటారు, సరదాగా జోక్గా చెప్తారు ఆయన. మరి అలా మీరు you have to appreciate your wife. అప్పుడు పెళ్ళము ఆశీర్వదిస్తుంది, లేకపోతే పెళ్ళం శపిస్తుంది. ఆ శాపం వల్లే పెళ్ళాలను బాధ పెట్టేసి తన్నేసి తిట్టేయడం వల్లే ఇప్పుడు శాపాలు వచ్చేసి మీకు ఇప్పుడు పనులు లేకుండా అయిపోయినాయి. ఇక రైతులు బ్రహ్మాండంగా పంటలు పండిస్తారు, బాగా సంపాదిస్తారు. మిలిటరీ వాళ్ళకి ఇల్లు లోన్లు దొరుకుతాయి, బ్యాంక్ మేనేజర్లకు ప్రమోషన్స్ వస్తాయి, కస్టమర్స్కి మంచి మంచి ట్యాక్స్లు కూడా వేస్తారు వడ్డీలతో పాటు మంచిగా. ఇవన్నీ కూడా ఇన్కమ్ IT department ఇలాంటివన్నీ కూడా ప్రభుత్వ సంబంధమైనటువంటి తలపోట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. మీకు నచ్చిన మతంలోకి వెళ్ళి నచ్చిన విధంగా మీరు హ్యాపీగా ఉంటారు సాధన చేసుకుంటూ.
ఓకే. విద్యార్థులు, నిరుద్యోగుల పరిస్థితి ఏంటి గురుగారు?
విద్యార్థులు నిరుద్యోగులకి గురువు ఐదో ఇంట్లోకి వచ్చాడు కాబట్టి మంచిగా చదువుకుంటారు. ఇప్పుడు ఇంతకు ముందు కంటే కూడా మంచి మార్కులు రావడానికి అవకాశాలు ఉన్నాయి వీళ్ళకి. సో సక్సెస్ఫుల్గా వీళ్ళు డెవలప్ అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అలాగే కొత్త కొత్త ఉద్యోగాలు, క్యాంపస్ ఇంటర్వ్యూలు ఇవి చేసుకోవాలనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా మంచి ఉద్యోగాలు వస్తాయి.
ఓకే.
కాబట్టి ఈ కుంభరాశి వారికి వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి కిరాణా వ్యాపారము, departmental stores, hostels, residential schools, medical hospitals, medical shops, what not, Bajaj electronics, electronics వ్యాపారాలు, ఇనుము వ్యాపారాలు, టెలిఫోన్ వ్యాపారాలు, అన్ని వ్యాపారాలు బాగున్నాయి. బిజినెస్ పెరుగుతుంది. అండ్ కుంభరాశి వాళ్ళకి ఇప్పుడు మీకు మీకు ఒక్కళ్ళకే ఇప్పుడు ఈ యొక్క దాన్ని ఏమంటారు, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆ ఇంట్రెస్ట్ వల్ల కొంతమందికి మందు మీద ఇంట్రెస్ట్, కొంతమందికి అమ్మాయిల మీద ఇంట్రెస్ట్. ఏమంటే కుంభరాశి వాళ్ళు ఎవరికి కూడా ఇప్పుడు నా నాకు లేదండి గర్ల్ ఫ్రెండ్, నాకు లేదండి అంటే నువ్వు ఒకడివే, నా కుంభరాశి వాళ్ళు వందల మంది ఉన్నారు, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది. కాబట్టి వ్యసనాలు వదిలేసేయండి, అన్ని రకాల వ్యసనాలు కూడా.
ఓకే.
ఏలినాటి శని సమయంలో మీకు ఏది చేసినా దానికి డబల్ ఇస్తుంది మళ్ళీ తిరిగి. కాబట్టి క్రమశిక్షణ చాలా అవసరం ఇక్కడ. కాబట్టి ఈ ఏలినాటి మీరేం ద్రోహం చేయట్లేదు కదా ఇతరులకి.
ఇక విశేషంగా మనకి ఈ నెలలో కొన్ని పండుగలు ఉన్నాయి. సో వాటిని ఎలా వినియోగించుకోవాలి కుంభరాశి వారు, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి?
ఇప్పుడు శనిని కంట్రోల్ చేసేది కాళికాదేవి. ఆ మహాకాళి అమ్మవారి యొక్క మంత్రశ్చరణ, పునశ్చరణ, మంత్ర ఉచ్చారణ ఇవన్నీ చేయడము, ఆ అమ్మవారికి సంబంధించినటువంటి శ్లోకాలు చదువుకోవడము, ఆమెకు పాయసానాలు, కారం బూంది ఇలాంటివన్నీ కూడా నైవేద్యాలు పెట్టడం, మేకల్ని కోళ్ళని కొయ్యడాలు, మటన్ చికెన్లు పెట్టడాలు, మందు బాటిల్ పెడితే రివర్స్ అయిపోద్ది. చెప్పినోడిని గుళ్ళోని బయటికి గంటేశారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అలాంటివన్నీ కూడా చేయకూడదు. చక్కగా ఆది శంకరాచార్యుల వారు ఏ విధంగా అయితే చెప్పారో ఆ విధంగా గుమ్మడికాయ హారతి ఇచ్చుకోండి, నిమ్మకాయ హారతి ఇచ్చుకోండి, కొబ్బరికాయ హారతి ఇచ్చుకోండి, కుంకుమార్చన చేయండి, కాళీ సహస్రనామంతో, లలితా సహస్రనామంతో కాళీ స్తోత్రాలు చదవండి. అదేవిధంగా మీకు ఈ రకంగా నామజపం ద్వారా చాలా దగ్గరగా అవుతారు. మీకు భర్తలు కూడా మీకు ఆకర్షణ శక్తి పెరుగుద్ది. మీ భర్తలు కూడా మిమ్మల్ని వంటి పెట్టి అంటిపెట్టుకుని ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇంకా అలాగే ఈ యొక్క తులసి చెట్టుకి, ఉసిరి చెట్టుకి కార్తీక మాసంలో మనం కళ్యాణం చేస్తాం. ఆ కళ్యాణాన్ని కార్తీక పౌర్ణమి రోజున ఎప్పుడో అలా జరిపించండి. పేదలకు అన్నదానం చేయండి, వికలాంగులకు సేవ చేయండి, అనాథ పిల్లలకి సేవ చేయండి, సరిపోతుంది. అంతే, ఇదే సాధన. నేను అంతకుమించి పెద్ద పెద్ద యాగాలు, హోమాలు, బిల్డప్ లాగా మేకలు కోయడాలు ఇలాంటివి అన్నీ చేయకూడదు, కోళం చేయకూడదు. సో ఈ కుంభరాశి వాళ్ళకి అత్యద్భుతంగా ఉంది అని మనం చెప్పచ్చమ్మా.
ఓకే. ఓవరాల్గా అక్టోబర్ మాసం కుంభరాశి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.